హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఈరోజు మీకు క్లియర్ అప్డేట్ అయితే ఇవ్వడం ఇవ్వడానికి అయితే వీడియో అయితే చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మాత్రం మీరే లాస్ అవుతారు. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చేస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఏంటి అనేది మీకు లైవ్లోనే మీకు నేను ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి. మనం ఇందిరమ్మ అప్లికేషన్ ఏదైతే ఉందో అందులో మనం మామూలుగా మొబైల్ నెంబర్ ద్వారా దాని ద్వారా అయితే మనం అప్లికేషన్ స్టాటస్ అయితే తెలుసుకున్నాం. మ్యాక్సిమం అందరికీ స్టాటస్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఎవరికి ఏ కేటగిరీ ఇచ్చారు, మరి ఏ కేటగిరీకి ఇల్లు వస్తుందా లేదా అనేది మనం ఈ వీడియోలో అయితే చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మనం ఒక మొబైల్ నెంబర్ అయితే తీసుకుంటున్నాం, మనకు తెలిసిన వాళ్ళది. ఇక్కడ మొబైల్ నెంబర్ తీసుకొని మనం సెర్చ్ కొట్టిన తర్వాత మనకు డైరెక్ట్గా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అప్లికేషన్లో అప్లికేషన్ ఐడి పూర్తి వివరాలు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ డైరెక్ట్గా వాళ్ళకి రిమార్క్ వచ్చేసి లిస్ట్ ఆఫ్ టైప్ వచ్చేసి వాళ్ళకు ఎల్ త్రీ లిస్ట్లో అయితే మనకు ఇక్కడ చూసుకోవచ్చు. రైట్ సైడ్లో వచ్చేసి రిమార్క్ దగ్గర ఓన్ ఫోర్ వీలర్ అయితే వచ్చేసింది. అంటే మనం గతంలోనే చెప్పుకున్నాం, ఫోర్ వీలర్ వెహికల్ ఉన్నా కూడా indiramma illu రాదు అని చెప్పేసి. ఇప్పుడు అందుకనే వీళ్ళు రిజెక్ట్ అయిపోయారు. అంటే ఎల్ త్రీలోకి వచ్చారు. ఎల్ నేను రీసెంట్గా నేను చెప్తున్నాను, ఎల్ త్రీలో ఎవరైతే ఉంటారో వారికి indiramma illu ఇవ్వరు అని చెప్పేసి. మనం మళ్ళీ బ్యాక్ వెళ్దాం. బ్యాక్ వెళ్ళి మరొక నంబర్ అయితే తీసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇది నాకు మన సబ్స్క్రైబర్ నంబరే, మనకు కాల్ చేసి మాట్లాడడం అయితే జరిగింది. వారికి మనం సొల్యూషన్ కూడా చెప్పడం అయితే జరిగింది. ఇది ఏం వాళ్ళకి సంబంధించి కూడా అసలు ఏమొస్తుంది అనేది మనం ఇక్కడ చూసుకుందాం. ఇక్కడ ఓకేనా, ఇక్కడ మీరు చూసుకోవచ్చు already list of type L త్రీలో వచ్చారు. రిమార్క్ వచ్చేసి గ house sanctioned in government scheme అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు అయితే మెన్షన్ అయితే చేశారు. అంటే వీళ్ళు గతంలో టూ థౌజండ్ ఎయిట్ ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర పిల్ల వాళ్ళు ఏదో కొంత సాయం అయితే పొందారు. ఇప్పుడు అది కూడా వీళ్ళకు ఒక బాధనైతే మిగిల్చింది. ఎందుకంటే గతంలో అమౌంట్ చాలా తక్కువ, అంటే వన్ ల్యాక్ లోపట్నే సిమెంట్ అవి ఇవి ఇచ్చి ఇల్లు కట్టుకోమని చెప్పారు. ఆ టైంలో వాళ్ళు ఎంతో కొంత అనేది లబ్ధి చేకూరు కాబట్టి వాళ్ళకైతే indiramma illu ఎలిజిబిలిటీ లేకుండా ఇక్కడ రిమార్క్ అయితే అది పెట్టారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి తీసుకుందాం మనం. ఇక్కడ చూసుకున్నట్లయితే లీస్ట్ చూసుకుంటే మళ్ళీ సేమ్ ఎల్ త్రీ లీస్ట్లో ఆర్సీసీ రూఫ్ అని చెప్పేసి రిమార్క్ అయితే పెట్టారు. ఆర్సీసీ హౌస్ అంటే ఇల్లు ఉందని చెప్పేసి ఇక్కడ పెట్టేశారు. వీళ్ళకి కూడా ఇల్లు అనేది రాదు. అంటే ఎల్ త్రీ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో ఇట్లా రాదు అనమాట. ఇప్పుడు ఎల్ టూకు సంబంధించి వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. నా దగ్గర ఒక అప్లికేషన్ లిస్ట్ అయితే ఉంది. చాలామంది ఎలిజిబిలిటీ లిస్ట్ వచ్చేసింది నా దగ్గరికి. అంటే గ్రేటర్ హైదరాబాద్లో కాకుండా నాకు తెలిసిన వాళ్ళకు సంబంధించి లిస్ట్ అయితే నేను తెప్పించుకోవడం అయితే జరిగింది. దాని గురించి మనం ఇక్కడ అప్లికేషన్ ఐడి కొడుతున్నాను. అప్లికేషన్ ఐడి మీరు కూడా కొట్టుకో కొట్టు కొట్టి చెక్ చేసుకోవచ్చు మీ అప్లికేషన్. ఇక్కడ గో అని కొట్టగానే మనకి ఇక్కడ చూసుకోవచ్చు ఎల్ టూ లిస్ట్ వచ్చేసింది. Non pucca house without house site అంటే ఏదైతే ఉందో వీళ్ళు రెంట్కుంటున్నారు, వీళ్ళకి ఇల్లు లేదు, వీళ్ళని వచ్చేసి ఎల్ టూలకైతే గవర్నమెంట్ అయితే తీసుకొచ్చింది. అంటే వీళ్ళకు సెకండ్ ఛాన్స్ ఏదైతే ఉందో అంటే స్థలంతో పాటు ఐదు లక్షల రూపాయలు అయితే వీళ్ళకి ఇవ్వనున్నారు. మనం ఇక్కడ క్లియర్గా మీకు చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాను, ఎందుకంటే మీకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో. నెక్స్ట్ మనం ఇంకోటి తీసుకుందాం. ఇక్కడ వేరే తీసుకుంటున్నాను నేను. ఇక్కడ చూసుకోవచ్చు మళ్ళీ సేమ్ ఇక్కడ ఎల్ టూ లిస్ట్లో వచ్చేసి రిమార్క్ వచ్చేసి non pucca house without house site, వీళ్ళకు ఇల్లు కట్టుకోవడానికి స్థలం లేదు, వీళ్ళకు స్థలంతో కూడిన ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ వీళ్ళు డైరెక్ట్గా మనకు రిమార్క్లో అయితే పెట్టారు. అంటే ఎల్ టూ లిస్ట్ వాళ్ళు. మీకు ఎల్ వన్ లిస్ట్కి సంబంధించి నేను ఈరోజు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ వీడియో అయితే చేస్తాను. ఎల్ వన్లో ఎవరున్నారు, వాళ్ళకి ఎలా ఇల్లు శాంక్షన్ అయింది అనేది. ప్రజెంట్ నేను ఎల్ టూ ఎల్ త్రీకి మాత్రం నేను ఈ అప్లికేషన్ ఐడీలు అలాగే మొబైల్ నెంబర్ ద్వారా మీకైతే క్లియర్గా ఎవరైతే రెంటర్స్ ఉన్నారో, ఎవరైతే ఓన్ హౌస్ ఉన్నారో వాళ్ళు రెంట్ హౌస్, అలాగే కిరాయికి ఉండేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి ఎల్ టూలో ఉన్నారు. ఈ ఏదైతే సొంత ఇండ్లు ఫోర్ వీలర్ వెహికల్ ఎవరైతే ఉన్నారో మొత్తం ఎల్ త్రీలో ఉన్నారనమాట. మీరు ఎందులో ఉన్నారనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సర్వే కంప్లీటెడ్ అయిపోయిన వాళ్ళందరికీ అప్డేట్ అనేది చేంజ్ అయిపోయింది. మీకు indiramma illu వెబ్సైట్ ఏదైతే ఉందో అందులో ఓపెన్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఏ స్టాటస్లో ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోలో చేస్తే మీకు ఇల్లు వస్తుందా రాదనేది మరొక వీడియో అయితే చేస్తాను ఈరోజు లేదా రేపు. ఎల్ వన్ కేటగిరీకి సంబంధించి ఫుల్ వీడియో చేస్తున్నాను. మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching S T V.